బాపట్ల భావదేవుని దివ్య భవ్య ఆశీస్సులతో జిల్లా ప్రజలు సుఖ సంతోషాలతో కలసిమెలిసి జీవించాలని జిల్లా కలెక్టర్ వెంకటమురళి ఆకాంక్షించారు. బాపట్ల భావదేవుని ఆలయంలో ఆలయ ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ రాజుగారు వచ్చే టైము, వాళ్ళు వచ్చిన టైం రెండు ఒకే రోజు కాదు. ఏనుగు పాదాలు కూడా బయట వాటి క్లియర్ పడతాయి. మీరు డౌన్ చేసిన తర్వాత తేడా వచ్చింది. మొత్తం ఏనుగు.
వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణే నమః.
మొన్న మీరే వచ్చారు కదా, thank you.
ప్రజలందరిపై ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు కలెక్టర్ వెంకటమురళి తెలిపారు. జిల్లా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పానకాలరావు, ఆలయ కార్యనిర్వహణ అధికారి దివి వెంకటేశ్వర్లు, ఆలయ వంశంపార్యపర్య ధర్మకర్త దేశీరాజు, రమణబాబు తదితరులు పాల్గొన్నారు. ఆలయ విశిష్టతను ఈ సందర్భంగా కలెక్టర్ స్వయంగా అక్కడి వారిని అడిగి తెలుసుకున్నారు.
శ్రీ భావనారాయణ స్వామి వారి దేవస్థానాన్ని ఈరోజు బాపట్ల పట్టణంలో సందర్శించుకునేటువంటి అవకాశం, భక్తితో పూజ చేసుకునేటువంటి అవకాశం కలిగినందుకు కృతజ్ఞుడిగా భావిస్తూ, మంచి వర్షాలు పడుతూ ఉన్నాయి. మనము 10 రోజుల క్రిందటి వరకు వర్షాలు లేక కొన్ని పల్లెల్లో తాగడానికి నీళ్లు కూడా మనం ఇబ్బందులు ఎదుర్కొన్నట్టు సమీక్షలు కూడా చేసుకున్నాం. ఈ రోజున నైరుతి ఋతుపవనాలు బ్రహ్మాండంగా వచ్చి బ్రహ్మాండంగా మంచి వర్షాలు పడతా ఉన్నాయి. కొంత ఉత్తర కోస్తాలో వరదల పరిస్థితులు ఉన్నప్పటికీ దక్షిణ కోస్తాలో వరదలు అవి లేవు, కానీ చెరువులు కుంటలు అన్నీ మనకు నిండుతూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో అన్ని చెరువులు అన్నీ నిండి నదులన్నీ కూడా జీవనదులుగా ప్రవహించి రైతులందరికీ కూడా ఈ సంవత్సరం 2 కార్లు పంటలు పుష్కలంగా వచ్చి వాళ్ళందరూ ఆనందంతో ఉండి తద్వారా అన్ని రకాల పరిశ్రమలు, జిల్లాలో ఉన్నటువంటి వ్యాపార వర్గాలు అందరూ కూడా ఒక ఆనందంతో ఉండాలని చెప్పి ప్రజలందరూ కూడా ఎంతో అభివృద్ధి చెందాలని స్వామివారిని మొక్కుకోవడం జరిగింది. జిల్లా ప్రజలందరూ సుఖంగా శాంతంగా ఉండాలని. అదేవిధంగా మనకు కావలసినంత నీళ్లు సదుపాయాలు సమకూరాలి కానీ వరదల పరిస్థితులు రావని, రాకూడదని చెప్పి కూడా మనం స్వామివారిని కోరుకోవడం అనేది జరిగింది. సో ఈ జిల్లాలో కొత్త